హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు వీడియోలో క్యాటరింగ్ వాళ్ళుచేసే దొండకాయ జీడిపప్పు ఫ్రై ఈజీగా సింపుల్గా ఎలా చేయాలో తెలుసుకుందాము. ముందుగా ఒక బౌల్ తీసుకొని 2 స్పూన్లు బియ్యం పిండి, 2 స్పూన్లు శనగపిండి, ముప్పావు కేజీ దొండకాయలకు సరిపడా సాల్ట్, 2 స్పూన్లు కూరకారం, అలాగే 1 చెంచా ధనియాల పొడి తీసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. దొండకాయలు ముప్పావు కేజీ తీసుకొని బాగా నీట్గా కడుక్కొని నిలువుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా కట్ చేసుకున్న దొండకాయ ముక్కల్లో మనం కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడు 2 చెంచాల వాటర్ కూడా వేసుకొని కలుపుకుంటే మనం వేసిన మిశ్రమం దొండకాయ ముక్కలకి బాగా పడుతుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఏమాత్రం పక్కన పెట్టకుండా వెంటనే డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకుంటే దొండకాయల్లోంచి నీరు వచ్చేస్తుంది కాబట్టి పక్కన పెట్టుకోకుండా వెంటనే డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకొని కొద్దిగా వేడెక్కగానే దొండకాయ ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. దొండకాయ ముక్కలు వేయగానే గరిటె బట్టి కలపకుండా 1.5 నిమిషం పాటు ఆగిన తర్వాత గరిటెతో కలుపుకుంటూ వేయించుకోవాలి. ఈ దొండకాయ ముక్కలు అన్నీ ఈవెన్గా ఒకే రంగు వచ్చే వరకు కలుపుతూ వేయించుకోవాలి. మంట మాత్రం మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. ఈ దొండకాయ ఫ్రై క్యాటరింగ్ వాళ్ళు చాలా చాలా బాగా చేస్తారు. జీడిపప్పు దొండకాయ ఫ్రైతో ఏ పండగైనా ఏ ఫంక్షన్ అయినా స్పెషల్ రెసిపీ రెడీ అయిపోయినట్టే. నేను ఎప్పుడు ఫ్రై చేసినా మా ఇంట్లో చాలా ఇష్టంగా తింటారు. ముప్పావు కేజీ దొండకాయలు అయితే నలుగురు సంతృప్తిగా తినడానికి సరిపోతాయి. ఇలా అన్నీ ఒకే రంగు వచ్చే వరకు, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని తీసి పక్కన పెట్టుకొని మిగిలిన దొండకాయ ముక్కలను కూడా నూనెలో వేసి వేయించుకోవాలి. ఇలా ఈ ముప్పావు కేజీ దొండకాయలు 3 సార్లు వేయించడం జరిగింది. నేను చెప్పిన పద్ధతిలో వేయించుకుంటే దొండకాయ ముక్కలు నూనె పీల్చకుండా క్రిస్పీగా పొడి పొడిగా వస్తాయి. పండుగలు ఫంక్షన్స్ అప్పుడే కాకుండా మనం ఇంట్లో పెళ్లి రోజులు పుట్టినరోజులు చేసుకున్నప్పుడు ఈ రెసిపీ చేసుకుంటే చాలా ఇష్టంగా తింటారు. ఇందులో జీడిపప్పు వేసి చేయడం వల్ల చాలా రుచిగా ఉంటుంది దొండకాయ ఫ్రై. ఇలా వేయించిన దొండకాయలను పక్కన పెట్టుకొని వేరొక ప్యాన్ తీసుకొని ప్యాన్లో 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. పోపు పెట్టుకోవడానికి ఎక్కువ నూనె అవసరం లేదు, ఎందుకంటే మనం ఆల్రెడీ దొండకాయ ముక్కల్ని డీప్ ఫ్రై చేసాం కాబట్టి ఎక్కువ ఆయిల్ వేయకుండా 2 చెంచాల ఆయిల్ అయితే సరిపోతుంది. ఇప్పుడు పొట్టు మినప్పప్పు 2 చెంచాలు వేసుకోవాలి. అలాగే పల్లీలు అరకప్పు వేసుకోవాలి. ఈ రెండు బాగా వేగిన తర్వాత అరకప్పు జీడిపప్పు పలుకులను వేసుకోవాలి. తరువాత ఎండుమిర్చి 4, పచ్చిమిర్చి 4, 10 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఎర్రగా వేయించుకోవాలి. తరువాత గుప్పెడు కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత అర చెంచా పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత ఎక్కువసేపు వేయించకుండా కొన్ని సెకండ్ల పాటు వేయించిన తర్వాత మనం వేయించి పక్కన పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని వీటిలో వేయాలి. ఇలా దొండకాయ ముక్కలు వేసిన తర్వాత 1 నుంచి 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది దొండకాయ జీడిపప్పు ఫ్రై. దొండకాయ ఫ్రై పొడిపొడిగా, క్రిస్పీగా, టేస్టీగా చేయడం రాని వారికి ఈ వీడియోని షేర్ చేసి మరి ఈ వీడియో ఎలా ఉందో, ఈ రెసిపీ ఎలా ఉందో కామెంట్ ద్వారా తెలియచేయండి. మీకు ఈ వీడియో కానీ నా ఛానల్ కానీ నచ్చినట్లయితే ఫాలో అవ్వడం మర్చిపోవద్దు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. ఈ వీడియోని షేర్ చేయడం మర్చిపోవద్దు. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి.